నా పేరు చల్లా పరమేశ్వర్ అండి, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. కేటీపీఎస్ నందు ఒక 30 సంవత్సరాల నుంచి చిన్న చిన్న సొసైటీలు చేసుకుంటూ జీవనాధారం గడుపుతున్నాం. మన టీఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆర్టిషన్గా 2016 డిసెంబర్ నెలలో ఒక అప్లికేషన్ జీవో జారీ చేశారు. ఆ టైంలో కూడా మేము చిన్న కాంట్రాక్టులు అందరం కూడా అప్లికేషన్ పెట్టుకున్నాము. కానీ మమ్మల్ని మీరు కాంట్రాక్టులన్నీ పక్కన పెట్టి మీకు 6 నెలలకి ఇస్తాము, సంవత్సరానికి ఇస్తామని చెప్పి మా కోర్టుకు బొమ్మని ఆర్డర్ తెచ్చుకోమని అవన్నీ పక్కన పెట్టారు. ఇస్తాం ఇస్తాం అనుకుని కాలయాపన చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన రేవంత్ రెడ్డి గారికి వచ్చి వినతి పత్రం ఇచ్చినాం. లోపల ఏం చెప్పారంటే, మేము మెసేజ్ పంపిస్తాం మీ చెల్లికి, మీ సెల్లికి అని చెప్పారు సార్. అయితే ఇప్పుడు మెసేజ్ పంపిస్తామంటే విద్యుత్ సౌధ పంపిస్తామని అప్లికేషన్ ఆల్రెడీ మా ఆన్లైన్ కోర్టు ఆర్డర్లు అన్నీ కూడా మా సొసైటీ చేసినటువంటి డిఆర్ఓ గారు, మా కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు ఆర్డర్ కాపీలు ఇచ్చిండు మాకు. వీళ్ళు కూడా సొసైటీలో కాంట్రాక్టరు, సెక్రటరీ ఒక నెంబర్గా పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా ఆర్టిజన్గా ప్రకటించమని మేము తిరిగి తిరిగి 10 సార్లు మమ్మల్ని ఫస్ట్ టీఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మమ్మల్ని ప్రగతి భవన్లోకి ఎంటర్ కూడా కానీ 10 సార్లు వచ్చినాం. ఇప్పుడు దయచేసి లోపల తీసుకున్నారు అప్లికేషను, పంపిస్తామన్నారు విద్యుత్ సౌధ మెసేజ్ పంపిస్తామన్నారు. ఇక జరగబోయే ప్రభుత్వం గురించి ఎదురు చూడాలా, అది మా అభిప్రాయం.
మళ్ళీ రమ్మన్నట్లు ఏమని చెప్పారా లేకపోతే సరిపోతుంది?
మీ సెల్లుకి మెసేజ్ వస్తుందామని చెప్పారు. ఇక దాన్ని బట్టి మేము ఏం చేయాలనేది ఆలోచించాలి.
మీ ప్రాబ్లం ఏంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు M Prabhakarji, post village Kodugal, Jadcherla mandal, Mahabubnagar జిల్లాకి వెళ్ళి వచ్చిన. 262 నెంబర్లో 12 ఎకరాల 17 గుంటల భూమి ఉంటే మా పెద్దనాన్న కోడలు దానికన్నా ఆమెకు సగం వాటా పోవాలి. 6 ఎకరాల 7 గుంటలకు 7 ఎకరాల 7 గుంటలు అమ్మింది. మిగతా వాళ్ళ బీఆర్ఎస్ టీఆర్ఎస్ లీడర్లను పెట్టింది. ఎవరికి చెప్పుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని అన్నది. పంచాయత్ సెక్రటరీని అడిగితే డబుల్ బెడ్రూమ్ కట్టి అంటే అప్పుడు కట్టలేదు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పుడు కూడా పెట్టుకుంటే జాగా లేదంటాడు. పంచాయత్ సెక్రటరీని ఎంబడే ట్రాన్స్ఫర్ చేయాలి లేదా సస్పెండ్ చేయాలి. ఖాళీ జాగా ఉన్నా కానీ లేదా అని రాసుకపోతాడు. డెత్కు పైసలు, బర్త్కు పైసలు, ప్రతి ఒక్క దానికి పైసలు, పర్మిషన్కి పైసలు అడుగుతాడు సెక్రటరీ. 15 ఏళ్ళ నుంచి వాళ్ళ రిలేషన్ పాలన గురించి ఆయన అక్కడనే చేస్తుండు. ఆయన నేటివ్ ప్లేస్ విలేజ్ జగ్నాలపల్లి మండల్ మిడ్జిల్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల ఉంటాడు. కోడిగాలకు వచ్చి పంచాయత్ సెక్రటరీగా డ్యూటీ కరెక్ట్ చేయడు. ఆయనకు నాకు పడదు, కొడతా సంపుతా, పోలీసులతో ఓటిపిస్తా, బీఆర్ఎస్ లీడర్లతో ఓటిపిస్తా అంటాడు. లోకల్ పోలీసులకు ఫోన్ చేస్తా అంటాడు. తన్నుకుంటే తోలుకపోవాలంటాడు. ఫోన్ చేసుకుంటే చెప్పులతో కొట్టుకోపోవాలంటాడు. రవీందర్ రెడ్డి గారిపై కఠిన చర్య తీసుకోవాలి. కలెక్టర్ కూడా అప్పుడు ఉన్న వెంకటరావు గారు కలెక్టర్ ఇంత పూర్తి చర్య తీసుకోలేదు. నేను రేవంత్ రెడ్డి దగ్గర ఈ భూమి గురించి, ఈ భూ సమస్య తెలియజేస్తానని ఏడి మహబూబ్నగర్ జిల్లా ఏడి సర్వేకి పెట్టమని చెప్పిన వాళ్ళు అర్జీ తీసుకున్నారు. కానీ నాకు ఎలాంటి రిసిప్ట్ ఇవ్వలేదు. మేము నలుగురం అన్నదమ్ములము. మా అమ్మ ముసలమ్మ, మా తమ్ముడు చనిపోయాడు, మాకు ఇల్లు లేదు, ఇల్లు ఖాళీ స్థలం ఉంటే కూడా సెక్రటరీ లేదని రాసుకోపోతాడు. మన ప్రజాపాలన కూడా ఇచ్చిన రిసిప్ట్ ఇచ్చిండు, ఇచ్చినా కానీ లేదు లేదు అని అంటాడు. అతన్ని వెంబడే ట్రాన్స్ఫర్ అయినా చేయాలి, లేకపోతే సస్పెండ్ అయినా చేయాలి సెక్రటరీని. ఇంకోటి ఊర్లో టీఆర్ఎస్ లీడర్లు బీఆర్ఎస్ లీడర్లు అంటే పోలీసు వాళ్ళని పట్టిస్తాం, మీ ఎమ్మెల్యేని గెలిపిస్తున్నా జనంపల్లి ఆనంద్ రెడ్డిని జడ్జిల కాన్ఫరెన్స్కి వెళ్ళి అని అంటారు. మీకు కాంగ్రెస్ లీడర్ కాంగ్రెస్ లీడర్ అంటే నేను భారత్ జోడో యాత్రలో పాల్గొన్నా, గట్ప్రభలో ట్రైనింగ్ చేసిన, ఎన్టీసీ ట్రైనింగ్, అఖిల భారత కాంగ్రెస్ సేవాదళ విశారద అని ట్రైనింగ్ చేసిన, అక్కడ సర్టిఫికెట్ ఉంది, ఇక్కడ ఉంది. నాకు రెండు దిక్కుల సర్టిఫికెట్ ఉంది, రెండు దిక్కుల కార్డులు ఉన్నాయి కూడా. నేను రేవంత్ రెడ్డి సార్ దగ్గర కలవనీకి వచ్చినా కలవలేదు. నాకున్న సమస్య ఇది. నన్ను ఊళ్ళో లేకపోతే కొడతాం చంపుతాం, ఊళ్ళో ఏడాదన్నా భూమి గురించి ఇస్తే చంపుతాం, ఇల్లు గురించి ఇస్తే చంపుతాం అని ఊళ్ళో పెద్ద సర్పంచ్ బీఆర్ఎస్ లీడర్లు టీఆర్ఎస్ లీడర్లు అంటారు. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తామంటారు, పోలీసు వాళ్ళతో కొట్టిపిస్తామంటారు. నాకేమైనా అయినా కానీ వాళ్ళు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పంచాయతీ సెక్రటరీ పోలీసు వాళ్ళదే బాధ్యత అని నేను మరీ మరీ చెప్తున్నాను. నా address post village Kodugal, mandal Jadcherla, district Mahabubnagar, Telangana, pin code number 599301, M Prabhakar ji, Kodugal.